అమ్మలు గన్న అమ్మ దుర్గమ్మను భక్తజనాలు ఎనలేని భక్తితోని తీర్తీరుగా గొలుస్తుంటారు దునియా అంతటా. చిన్న పెద్ద తేడా లేకుండా పోటీపడి అమ్మవారికి అలంకారాలు చేస్తుంటారు. తల్లిని నవరాత్రులల్లా తీర్తీరు చీరలు తీర్తీరు అలంకారాలల్లా కొలుసుకుంటారు. దుర్గమ్మకు అలంకారం అంటే అంత పారం ఉంటదని తల్లి విగ్రహాన్నే కాదు ఉన్నంతలా మండపాలను కూడా సింగారిస్తుంటారు భక్తకోటి పబ్లిక్. అట్లా గీడ చూడసక్కగా ఎట్లా చేసిండ్రో చూస్తే మళ్ళొచ్చే దసరా దాకా అస్సలకే మర్చిపోరు, నాది గ్యారంటీ.
అబ్బబ్బబ్బబ్బా, చూసేటందుకు రెండు కండ్లు జాల్తలేవల్లా. బంగారం నగలల్లా కడక్ కరెన్సీ నోట్ల అలంకరణలా పెద్దమ్మ దగదగ మెరిసిపోతున్నది. అక్కడికి పోకుంటేనే చూసే భాగ్యం కలిగిందంటే ఎన్నో జన్మల పుణ్యఫలమొల్లా మనది. మన దేశపు పెద్ద బ్యాంకే కాదు, దునియాల తోపు స్విస్ బ్యాంకులున్న కరెన్సీ కట్టలన్నీ ఈయన్నే ఉన్నట్టు కొడుతుంది కదా. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ కాడున్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలా ఆర్యవైశ్య సంఘం నున్నోళ్ళంతా 66,66,666 రూపాయల కరెన్సీ నోట్లతోని దుర్గమ్మని అలంకరించుకున్నారు. భక్తకోటిని లక్ష్మీదేవత కరుణించాలని మహాలక్ష్మి రూపంలో అలంకరించిండ్రు. భక్తజనం కండ్లు కరెన్సీ నోట్లతోని నిండేటట్టు చేసిండ్రు. ఇక దీనికి జోర్దార్ లైటింగ్ పెట్టేటాలకు తల్లి ఇంకింత మెరిసిపోతున్నది. ఇక్కడ గిట్లుంటే ఆంధ్ర దిక్కు బాపట్ల జిల్లా మార్టూరు కాడ మాకేం తక్కువ అన్నట్టే చేసిండ్రు. ఇన్ని పైసలు చూసేటందుకు రెండు కండ్లు కాదు నాలుగు కండ్లైనా చాలేటట్టే లేవు కదా. ఈడనైతే మండపం గోడలు పచ్చ నోట్లతోనే నిండిపోయినాయి. ఆర్బీఐ తయారు చేసిన అన్ని కడక్ నోట్లను ఒకటే తానా ఎగ్జిబిషన్ పెట్టినట్టే ఉన్నది పోన్రి. జొన్నతాలి అనే ఊర్ల దుర్గమ్మ గుడోళ్ళు 2 కోట్ల ఇలువగల బంగారం నోట్ల కట్టలతోని దుర్గమ్మని అలంకరించిండ్రు. దర్శనం చేసుకుని సూసి తరించిండ్రు అటు దిక్కు భక్తజనాలు. ఇక్కడిట్లుంటే అమలాపురంలా అంతకు మించి అన్నట్టే చేసిండ్రు. కండ్లకు చక్కెరొచ్చేటట్టే కొడుతున్నది కదా. కడక్ కడక్ కరెన్సీ నోట్లను రంగు కాగితాల లెక్కనే డిజైన్ చేసిండ్రు. ఇగీలు 4,42,00,000 రూపాయల నోట్ల కట్టెలతోని డెకరేషన్ చేసిండ్రు. ఇగీడ ఆయంత ఎవలన్నా నోట్లను బర్కపోతారని పోలీసోళ్ళను కూడా పెట్టిండ్రు. అట్లుంటది మరి మనోళ్ళతోని. ఈయనే కాదొల్లో, కొల్లాపూర్ కాడ 1,25,00,000 రూపాయల పచ్చ నోట్లతోని తల్లికి అలంకారంగా పెట్టి డెకరేషన్లు చేసిండ్రు. అందరి మీద తల్లి దయ్యుంటది, అందరికీ ఆమ్దని మంచిగానే వస్తది. కానీ ఈ ముచ్చట్లు రీల్స్లలా స్టోరీలలా పెట్టుకుంటా అమ్మ విగ్రహంతోని పాటుగా కోట్ల రూపాయలను నిమజ్జనం చేస్తే మంచిగుండని గొంతమ్మ కోరికలు కోరుతున్నారు సోషల్ మీడియా భక్తజనాలు.